అనకాపల్లి జిల్లా చోడవరం శాసనసభ నియోజకవర్గానికి భారత Communist Party Marxist Leninist Liberation Party తరఫున సవరాల గణేష్ గారు పోటీ చేస్తున్నారు. మూడు నక్షత్రాల జెండా లిబరేషన్ పార్టీ ఎన్నికల గుర్తు. మూడు నక్షత్రాల జెండా గుర్తుపై ఓటు వేసి లిబరేషన్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ ఈరోజు అనగా మే ఎనిమిదవ తేదీన నియోజకవర్గ కేంద్రమైన చోడవరంలో లిబరేషన్ పార్టీ నిర్వహించిన ప్రదర్శన.
సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. కార్మిక కర్షకుల ఐక్యత వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ లిబరేషన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గణేష్ గారికే మన ఓటు. సిపిఐఎంఎల్ లిబరేషన్ తరఫున పోటీ చేస్తున్న గణేష్ గారిని గెలిపిద్దాం. మూడు నక్షత్రాల జెండాకే మన ఓటు. మూడు నక్షత్రాల జెండాకే మన ఓటు. ఎర్ర జెండా పార్టీ తరఫున పోటీ చేస్తున్న గణేష్ గారికే మన ఓటు. మూడు నక్షత్రాల జెండాకే మన ఓటు.
రగిలింది విప్లవాగ్ని ఈ రోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు. విప్లవాగ్ని ఈ రోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు, సీతారామరాజు. తనువులోన అణువణువున తరతరాల పోరాటం, తన రూపే దాల్చింది ఝాన్సీ రాణి కరవాలం. జలియను వాలా బాగున జరిగిన మారణకాండ, తలచి ఎగురవేశాడు తిరుగుబాటు జెండా, తిరుగుబాటు జెండా.
పదిహేనో ఫైనాన్స్ కమిషన్ ద్వారా పంచాయతీలకు వస్తున్న నిధులు సక్రమంగా అమలయ్యేలాగా పోరాడుదాం. గ్రామ పంచాయతీల్లో జరుగుతున్న అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడుదాం. ప్రజా పోరాటాలు చేస్తున్న లిబరేషన్ పార్టీని గెలిపించండి. ఎర్ర జెండా పార్టీని గెలిపించండి.
మూడు నక్షత్రాల జెండా గుర్తుపై ఓటు వేయండి. చోడవరం నియోజకవర్గంలోని కళ్యాణపులోవ రిజర్వాయర్ను నో మైనింగ్ జోన్గా ప్రకటిస్తాం. మైనింగ్ కంపెనీలను మూయిస్తాం. కళ్యాణపులోవ రిజర్వాయర్ను కాపాడుతాం. రిజర్వాయర్లను నో మైనింగ్ జోన్గా ప్రకటిస్తాం. చోడవరం నియోజకవర్గంలోని నాన్ షెడ్యూల్డ్ గిరిజన గ్రామాలకు ఏజెన్సీ హక్కులు సాధిస్తాం. సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. పేదల పోరాటాలు వర్ధిల్లాలి.
విప్లవాగ్ని ఈ రోజు ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు. కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాకు, కత్తిగట్టి సాగమంది కడ విజయం వరకు. కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాకు, కత్తి గట్టి సాగమంది కడ విజయం వరకు.
చోడవరం నియోజకవర్గంలోని కౌలు రైతులందరికీ గుర్తింపు కార్డులు వచ్చేలా చేస్తాం. కౌలు రైతుల హక్కుల కోసం పోరాడుతాం. సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. కార్మిక కర్షకుల ఐక్యత వర్ధిల్లాలి. ఎర్ర జెండా అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించండి. అసంఘటిత కార్మిక రంగానికి చెందిన గణేష్ గారికే మన ఓటు. మూడు నక్షత్రాల జెండా గుర్తుకే మన ఓటు.